నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ బాగున్నారు కదా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే మనం లైవ్తో మీ ముందుకు వచ్చేసాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని విజిట్ చేసి లైవ్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో టుడే లైవ్లో వచ్చేసి మనము ఫర్టిలైజర్ గురించి తెలుసుకుందాము. సో అంటే ఇన్స్టెంట్ ఫర్టిలైజర్ గురించి తెలుసుకుందాము. ఎలా ప్రిపేర్ చేయాలి, మన మొక్కలకి ఎలా ఇవ్వాలి, మొత్తం అంటే రీసెంట్గా వచ్చిన కామెంట్స్ని బట్టి ఏమంటారు, ఈరోజు లైవ్లో ఈ ఫర్టిలైజర్ అనేది మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో మొగ్గలు రాలిపోవడం, మొగ్గలు రాకపోవడం, చాలామంది మల్లె చెట్టుకి మొగ్గలు రావడం లేదంటున్నారు, గులాబీ చెట్లు అవన్నీ కూడా చనిపోతున్నాయి, వాటికి అంటే ఎక్కువ గ్రోత్ కనిపించడం లేదు, చనిపోవడం జరుగుతున్నాయి అనేసి రీసెంట్ కామెంట్స్ అనేవి నేను చూడడం జరిగింది. సో వాటికి ఎంతో న్యూట్రిషన్స్ని ఇచ్చే విధంగా ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. అండ్ ఎక్కడ మిస్టేక్ ఉంది అనే దాని గురించి కూడా మనం ఈ లైవ్లో తెలుసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మన మొక్కలు చనిపోతున్నాయి అంటే ఆ సాయిల్ భాగంలో ప్రాబ్లం ఉండడం వల్లే మొక్కలు చనిపోతూ ఉంటాయండి. సో ఎక్కువగా చనిపోయేది ఓవర్ వాటరింగ్ వల్లనే అండ్ ఎక్కువ ఎండల వలన. అంటే మనం దాన్ని పట్టించుకోకుండా ఫర్టిలైజర్స్ ఇవ్వకుండా ఉండడం మూలంగా ఇలా జరగడం జరిగిద్ది. సో అది ఈ రెండు కారణాలు అనేవి మీరు గమనించాలి. ఈ రెండు కారణాలు మీరు గమనించకుండా మన మొక్కలు చనిపోతున్నాయి అనేసి చెప్పకూడదు, ఓకేనా? సో అంటే సాయిల్ భాగంలో ఎక్కువ ఓవర్ వాటరింగ్ కంటెంట్ ఉండడం వల్ల మొక్కలు అంటే వేరు భాగం కుళ్ళిపోవడం జరుగుతుంది. సో దానివల్ల మొక్కలు చనిపోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల సాయిల్ భాగం పూర్తిగా డ్రై అయిపోయి మొక్క అనేది కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. సో ఈ టూ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ టూ ప్రాబ్లమ్స్ని మీరు గమనించుకోవాలి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎండ వల్ల చనిపోతున్నాయి అంటే అవి మన ఇర్రెగ్యులెన్స్ కేర్ అనేది చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి సాయిల్ భాగం తడిగా ఉంది అంటే డ్రైనేజ్ ప్రాబ్లం. మనం ఏమైతే కుండి భాగంలో హోల్స్ పెట్టి మొక్కల్ని రీపోటింగ్ చేస్తాము. సో ఆ టైంలోకి వచ్చేసి మనకి అంటే ప్రతిరోజు రెగ్యులర్ వాటరింగ్ వల్లనో లేకపోతే ఆ హోల్స్ మూసుకొని పోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది మన ముందుకి రావడం జరుగుతుంది. సో ఒక్కసారి చెక్ చేయండి. మీరు టోటల్గా మొక్కని రీపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఏదైతే కుండి భాగం ఉంటుందో ఆ కుండి భాగాన్ని కొంచెం సైడ్కి అనేసి ఆ హోల్స్ దగ్గర ఏదైనా గార్డెనింగ్ టూల్తో కానివ్వండి, స్క్రూ డ్రైవర్తో కానివ్వండి, మీరు జస్ట్ ఆ హోల్ని పూర్తిగా చెక్ చేసుకున్నట్లయితే, రీచెక్ చేసుకున్నట్లయితే అక్కడ వాటర్ అనేది ఉండి నిలిచిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో దాని నుంచి వాటర్ బయటకు వచ్చేసి దానివల్ల మన మొక్క అనేది కొలాప్స్ అవ్వకుండా హెల్దీగా ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో అందరూ లైవ్ని విజిట్ చేస్తున్నారు, చాలా మంది విజిట్ చేశారు, బట్ ఒక్కరు కూడా లైక్ చేయడం లేదు. సో మీరు లైక్ చేస్తేనే కదా ఫర్దర్గా నాకు ఒక మోటివేషన్, మీ దగ్గర నుంచి సపోర్ట్ అనేది ఉంటుంది. మనము ఇలాంటి లైవ్స్ అనేవి రెగ్యులర్గా కంటిన్యూ చేసుకోవాలి అంటే మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. అండ్ లైవ్స్ అనేది కూడా మీరు ఎక్కువగా అడగడం ద్వారానే నేను లైవ్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. సో దానివల్ల మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది అండ్ ఇన్స్టెంట్గా పాస్ అవుతుంది అనేసి నేను పెట్టడం జరుగుతుంది. సో ప్లీజ్ మన లైవ్ని సపోర్ట్ చేయండి, అందరూ లైక్ చేయండి లైవ్ని. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాం కదా. సో ఈ 2 ప్రాబ్లమ్స్ వల్లే మెయిన్గా మొక్కలు అనేవి చనిపోవడం జరుగుతూ ఉంటాయి. సో ఆ ప్రాబ్లం అనేది మీరు చూసుకోకుండా ఆ మొక్కలు చనిపోతున్నాయి, ఎన్ని ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తున్నా కానివ్వండి మనకి రిజల్ట్ కనిపించడం లేదు అనే కామెంట్స్ అనేవి మీరు చేయడం జరుగుతుంది. సో అలా కాకుండా వన్స్ మనం పెంచే మొక్కల్ని అవి ఏ రీతిలో ఉన్నాయి, ఏ సిచ్యువేషన్లో అంటే వాటి యొక్క స్టేటస్ ఎలా ఉంది అనేది టోటల్ ప్రాసెస్ మనం అబ్జర్వ్ చేయాలి. దాని తర్వాత మాత్రమే ఏదైనా ఫర్టిలైజర్ అనేది ఎలా యూజ్ చేయాలి మొత్తం తెలుసుకోవాలి. ఓకేనా? సో ఇలా మీరు మెయిన్గా సాయిల్ భాగం అనేది పర్ఫెక్ట్గా ఉందనుకోండి, మీరు ఎన్ని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మిస్ అవుతున్నా కానివ్వండి, అంటే మిస్ అవ్వడం అంటే పూర్తిగా మిస్ అవ్వడం కాదు. సో 1 వీక్లో ఇవ్వాల్సిన ఫర్టిలైజర్స్ని ఒక్కొక్కసారి మనం మిస్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాసెస్ గురించి నేను చెప్తున్నాను. సో అలా అయినా మీ మొక్కలు అనేవి ఇంత హెల్దీగా ఉండడం జరుగుతాయి. ఏవైతే మీరు లైవ్లో చూస్తున్నారో ఈ అందమైన బర్డ్స్ అనేవి వచ్చేసి గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, సో ఇలా మీకు పూర్తి పూర్తి రీతిలో హెల్దీనెస్ అనేది ఉంటుంది. ఓకేనా? సో ఎవరైతే కామెంట్స్ చేశారో వాళ్ళకి ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. సో మెయిన్గా సాయిల్ భాగం ఒక్కసారి కుండీ మొత్తాన్ని కూడా రీచెక్ చేసుకోండి. దాని తర్వాత నేను ఏమైతే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ చెప్తున్నానో అవన్నీ కూడా కంటిన్యూ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సమ్మర్లో ఎక్కువ మొక్కని స్టెమ్ కటింగ్ చేయొద్దు. అంటే చేయొద్దు మీన్స్ మనం చేసుకోవచ్చు, ఎక్కడైతే మొగ్గలు ఆగిపోయాయో అక్కడ నుంచి మనం స్టార్ట్ చేయొచ్చు. బట్ రీగ్రోత్ అనేది కొంచెం లేట్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉండిద్ది. ఒక్కొక్కసారి మనకి అన్ని ఇవి ఈ నేను చెప్పే ఇవన్నీ కూడా ఏదైతే డల్నెస్ మొక్క ఉందో సో దానికి నేను చెప్పడం జరుగుతుంది. దాని నుంచి మనకి రీగ్రోత్ అనేది చాలా తక్కువగా రావడం జరుగుతుంది. హెల్దీ ప్లాంట్స్ ఉన్న వాటికి మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇలా మీరు లైవ్లో చూస్తున్న ప్లాంట్స్కి మీరు చేయొచ్చు, నో ప్రాబ్లం. ఏవైతే కామెంట్స్ అడగడం జరిగిందో వాళ్ళ మొక్క స్టేటస్ని బట్టి నేను ఇదంతా చెప్పడం జరుగుతుంది, సరేనా? సో మనం ఒకసారి కామెంట్స్లో లుక్ చేద్దాము. సో విజయభారతి గారు చాలా రోజుల తర్వాత మన లైవ్ని విజిట్ చేశారు. మీరు ఎప్పుడు కూడా ఆఫ్టర్ లైవ్ నాకు కామెంట్ చేయడం జరుగుతుంది. Thank you అండి. లైవ్ని విజిట్ చేశారు, లైక్ చేశారా? Hello Najara ma'am, how are you? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? సో వెంకట్రావు హాయ్, హాయ్ అండి. ఈ జగదీశ్వరరావు గారు హాయ్, హాయ్ అండి. నాగేంద్ర నాయుడు గారు హాయ్, గుడ్ హాయ్ అండి, thank you. So almost అందరూ కొత్తగా విజిట్ చేశారు. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎలాగైతే మన లైవ్ని విజిట్ చేశారో అదేవిధంగా లైవ్ని లైక్ చేయండి. మీరందరూ లైవ్ని లైక్ చేసినట్లయితే చాలా చాలా మంచిగా సపోర్ట్ చేసినట్లు ఉంటుంది, ఓకేనా? సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. ఈ సమ్మర్కి వచ్చేసి చాలా చాలా స్పెషల్ ఫర్టిలైజర్. దీని గురించి నేను ఒక వీడియో కూడా రెడీ చేస్తున్నాను. వీడియో త్వరలోనే మీ ముందుకు వస్తుంది. ఆలోపు ఈ లైవ్ ద్వారా మీరు త్వరగా ఈ ఫర్టిలైజర్ గురించి తెలుసుకుంటారనేసి ఈరోజు లైవ్లో ఇది చూపించడం జరుగుతుంది. నేను చాలా చాలా ఫర్టిలైజర్స్ ఈ మధ్య అన్నీ కూడా మీకు లైవ్ రూపంలో చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రీచ్ అయ్యే విధంగా చేయడం జరిగింది. సో దాని గురించి వీడియోస్ సో కొంచెం లేట్ పడుతుంది. సో ఆ లేట్ ప్రాసెస్ ఉంటుంది అనేసి నేను లైవ్లో మీతో షేర్ చేశాను. సో ఆ ఫర్టిలైజర్స్ అనేవి మీరు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా కంపల్సరీగా మీ మొక్కల మీద నేను చెప్పే ప్రాసెస్లో చేసినట్లయితే రిజల్ట్ అనేది ఇట్లా ఉంటుందండి. మీరు ఓన్లీ మందారం మొక్కలనే కాదు, ఎనీ టైప్ ఆఫ్ ప్లాంట్స్ మీరు ఇష్టంగా పెంచుకునే ఎనీ టైప్ ఆఫ్ ప్లాంట్స్ అనేవి చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి, సరేనా? నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ కాబట్టి ఎక్కువగా ఎండలో ఉంచమాకండి. మార్నింగ్ టైం వచ్చే ఎండ మాత్రమే చాలు. ఏదైనా కానివ్వండి, ఎనీ సీజన్ మనకి మార్నింగ్ టైం వచ్చే ఎండ మాత్రమే చాలు. ఎక్కువగా మనం సమ్మర్లో మాట్లాడుకుంటాము ఎక్కువ ఎండలో ఉంచొద్దు అంటే అది ఓవర్ హీట్ అంటే ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అండ్ మిగతా సీజన్లో పొద్దునుంచి సాయంత్రం వరకు ఎండ అనేది ఉండదు కదా. సో అందుకనేసి ఆ సీజన్లో అలా చెప్పడం జరుగుతుంది. ప్రెసెంట్ సీజన్ మనకి సమ్మర్ నడుస్తుంది కాబట్టి మార్నింగ్ వచ్చే 4 అవర్స్ ఎండ అయితే చాలండి. మినిమం 11 వరకు చాలండి. అంటే మీరు ఎక్కువగా పెట్టుకోవాలంటే 12 వరకు చాలు. లేదంటే 11 వరకు ఎక్కడైతే ఏ ప్లేస్లో అయితే ఎండ వస్తుందో ఆ ప్లేస్లో ఆ మార్నింగ్ ఎండ అనేది మన మొక్కలకి చాలా చాలా ఇంపార్టెంట్. సో అక్కడ ఉండే ఎండలో మాత్రమే ప్లాంట్స్ని పెట్టండి. మీకు ప్లాన్ అంటే పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎండలు అలానే ఉంటున్నాయి అంటే షేడెడ్ నెట్ వేయండి, లేదా ఏదైనా యూజ్ అవ్వని క్లాత్ అలాంటివి ఉంటే సో పైన కట్టండి. ఓకేనా? సో ఇలా సమ్మర్లో ఈ కేర్ అనేది తీసుకోండి, మీకు ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. సో విజయ భారతి గారు, నా ముద్ద మందారాలు బర్డ్స్ అన్నీ రాలిపోతున్నాయి. బర్డ్స్ అయితే చాలా చాలా వస్తున్నాయి, బట్ అన్నీ రాలిపోతున్నాయి. ఓకే, సో మీరు ఏమైనా ఓవర్ వాటరింగ్ చేస్తున్నారా? సాయిల్ భాగంలో ఎక్కువ తడిదనం ఉన్నట్లయినా కానివ్వండి బర్డ్స్ అనేవి రాలిపోతాయి. అండ్ న్యూట్రిషన్స్ తక్కువ ఉన్నా కానివ్వండి బర్డ్స్ రాలిపోతాయి. బర్డ్స్ రాలకుండా ఉండాలంటే సాయిల్ భాగంలో కిచెన్ వేస్టేజెస్ వేయండి. మీకు కిచెన్ వేస్టేజెస్ అవైలబుల్గా అందరికీ ఉంటాయి అవైలబుల్గా. సో ప్రెజెంట్ అయితే అది మీరు వేయలేకపోయినట్లయితే వర్మీ కంపోస్ట్ కానీ కౌ మాన్యూర్ కానివ్వండి కంపల్సరీగా వేయండి. మీకు బర్డ్స్ అనేవి ఎక్కడా కూడా రాలవు, చాలా చాలా హెల్దీగా వస్తాయి. అండ్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా తక్కువగా ఇవ్వండి. బర్డ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఓవర్ ఫర్టిలైజర్స్ ఇవ్వకూడదు. ఓకేనా? సో చాలా తక్కువగా ఇవ్వండి, అవి పీల్చుకునేంత మోతాదులో మాత్రమే ఇవ్వండి. మీకు తప్పకుండా ఆ బర్డ్స్ అన్నీ కూడా నిలిచి ఫ్లవర్స్ వచ్చే విధంగా ఉండడం జరుగుతాయి. పద్మా మనేపల్లి గారు హాయ్. హాయ్ అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు.
సో ఇంకా మనం ఫైనల్గా ఫర్టిలైజర్ విషయానికి వచ్చేసుకుందాము. ఓకేనా? రండి. సో మనము ఫర్టిలైజర్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేసుకొని లైవ్ అనేది క్లోజ్ చేసుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి ఈ ఫర్టిలైజర్ని చూడండి. ఆఫ్టర్ that అయినా కానివ్వండి, విజిట్ చేసి చూడండి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా లైవ్ చాట్ అనేది కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? సో ఇది ఫర్టిలైజర్. సో ఇది వచ్చేసి కిన్ని అంటారు, మస్క్ మెలన్. ఇప్పుడు సీజన్ కదా మనకి, మస్క్ మెలన్ అనేది చాలా చాలా మంచిగా అవైలబుల్గా ఉంటుంది. ఎలాగైతే మనకి సీజనల్ వైజ్ వెజిటేబుల్స్ని కానివ్వండి, ఫ్రూట్స్ కానీ తీసేసుకుంటూ ఉంటామో హెల్త్ వైజ్, అదేవిధంగా మన మొక్కలకి కూడా సీజనల్ వైజ్ వచ్చే ఫ్రూట్స్తో కూడా మన మొక్కల్ని ఎంతో హెల్దీగా గ్రో చేయొచ్చు. అందులో ఉండే న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలకి చాలా చాలా బాగా వర్క్ అవ్వడం జరుగుతాయి. అంటే సాయిల్ భాగంలో వెళ్ళడం జరుగుతుంది. మనకి మొక్క అనేది వేరు భాగం హెల్దీగా ఉంటేనే బర్డ్స్ కానివ్వండి, స్టెమ్స్ కానివ్వండి, మొక్క హెల్దీగా గ్రీనరీగా ఉండడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి ఒక పెద్ద సైజ్ ఆఫ్ మస్క్ మెలన్ తీసేసుకొని లోపల సీడ్స్ అంతా తీసేసాను. పీల్ ఆఫ్ చేయకుండా సీడ్స్ తీసేసి వాటిని జస్ట్ ఒక మిక్సీలో ఒక్కసారి చేసుకోవడం జరిగింది. సో ఇది మిశ్రమం అనేది ఇలా రెడీ అయిపోతుంది. దీనిని మీరు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి ఇచ్చేసేయండి. మనకి ఫర్మెంటెడ్ ప్రాసెస్ లేకుండా ఏమంటారు, ఫాస్టెస్ట్ రిలీజ్ లాగా వర్క్ అవుతుంది మన సాయిల్ భాగంలో. ఇందులో ఉండే న్యూట్రిషన్స్ అనేవి ఇన్స్టెంట్గా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ ఇన్స్టెంట్ రూపంలో మొక్క యొక్క వేరు భాగం తీసేసుకొని మీకు విత్ ఇన్ 2 డేస్లో రిజల్ట్స్ అనేవి చాలా అద్భుతంగా ఇవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. మనం ఇది స్టార్టింగ్ చెప్పుకోవాల్సింది, బట్ మనకి వచ్చిన అన్ని కామెంట్స్కి ఆన్సర్ చేయాలి కాబట్టి నేను స్టార్టింగే వాటి గురించి మాట్లాడడం జరిగింది. అండ్ ఫైనల్గా ఫర్టిలైజర్ గురించి చూపిస్తున్నాను. అండ్ సేమ్ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసి ఇచ్చాను అనేది టోటల్ ప్రాసెస్ వీడియో కూడా మీ ముందుకు వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇలా ప్రిపేర్ చేసేసుకున్న ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా నార్మల్ వాటర్లో యాడ్ చేసేసేయండి. ఇలాగా చూసారా? దీన్ని వచ్చేసి 10 to 15 litres of వాటర్లో యాడ్ చేయొచ్చు, లేదా 10 to 20 litres. దీనికి క్వాంటిటీ అవసరం లేదు. మన దగ్గర ఎన్ని మొక్కలైతే ఉన్నాయో అన్ని మొక్కలకి వచ్చే విధంగా వాటర్లో యాడ్ చేసేసేయండి. ఇంకొక విషయం నేను ఎప్పుడూ చెప్పేదే, నార్మల్ వాటర్ కన్నా కానివ్వండి, రైస్ కడిగిన వాటర్, ఇతర ఏదైనా కూరగాయలు కడిగిన వాటర్ ఏదైనా మీకు అవైలబుల్గా ఉన్నప్పుడు ఆ వాటర్ని కూడా మీరు యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. సో నేను ఇక్కడ వచ్చేసి 10 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేశాను. దీన్ని మన మొక్కలన్నిటికీ కూడా చాలా కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, ఎక్కువ కూడా ఇవ్వను, మీరు చూడండి. సో ఇలాగా మొక్క మొత్తం కూడా ఇచ్చేసేయండి. చూసారు కదా ఎంత పర్సంటేజ్లో ఇచ్చాం వాటర్ అనేది, ఇంత వాటర్ చాలు. మనము ఫర్టిలైజర్స్ అనేవి కూడా ఇందులో న్యూట్రిషన్స్ ఎక్కువ ఉంటాయి. అది కాకుండా మనము కొన్నిసార్లు బియ్యం కడిగిన నీరు కూడా యాడ్ చేస్తాం కాబట్టి అవి న్యూట్రిషన్స్ తగిన మోతాదులో మాత్రమే మన మొక్కలకి అందాలి. అందుకనేసి మనం కొద్ది పర్సంటేజ్లో ఇచ్చినట్లయితే మొక్క అనేవి చాలా హెల్దీగా ఉండడం జరుగుతాయి. చూసారు కదా దీని కలర్ ఎంత బాగుందో. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా పింక్ అండ్ వైట్. సో ఇలాగా మనము 1 లీటర్ కన్నా కొంచెం తక్కువ తీసేసుకున్నాం కదా, అది వచ్చేసి మనము 3 కుండీలకి వేసేయడం జరిగింది. ఇలా కొద్ది పర్సంటేజ్లో మన దగ్గర ఉన్న అన్ని రకాల పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, అదేవిధంగా పండ్ల మొక్కలు వాటన్నిటికీ కూడా ఇచ్చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇండోర్ ప్లాంట్స్ గురించి కూడా చాలా డౌట్స్ ఉన్నాయి కదా. సో ఇండోర్ ప్లాంట్స్కి కూడా సేమ్ ఫర్టిలైజర్స్ వర్క్ అవుతాయండి. కాకపోతే మనకి ఇక్కడ ఎక్కువ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ అనేవి రావడం జరుగుతున్నాయి కదా. సో అదే ప్లేస్లో అది గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అండ్ హెల్దీ గ్రీనరీ చూడడానికి లుకింగ్ బాగుంటుంది, బుషీనెస్ ఉంటుంది. ఎవరైతే ఇండోర్ ప్లాంట్స్ అనేవి గ్రో చేస్తున్నారో సో వాళ్ళందరూ కూడా ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయొచ్చు, సరేనా? సో ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. సో ఫర్దర్గా నేను ఇస్తాను. అంటే మనకి లైవ్ కొంతమందే విజిట్ చేస్తున్నారు, సో అందరూ విజిట్ చేయండి, విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. సో ఇలా కొంచెం మాత్రమే మిగిలింది, ఇంత చాలు, మనకి బయటకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ నెక్స్ట్ డేకి వచ్చేసి టోటల్గా ఆ సాయిల్ భాగం అనేది పొడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతున్నాయి అనేసి అర్థం అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా ఇలా మనం సాయిల్ భాగంలో ఇస్తున్నాం కదా, మనం ఏమైతే ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసి, అండ్ నెక్స్ట్ ఇలా నా దగ్గర అయితే గార్డెనింగ్ టూల్స్ లేవు. నేను ఎప్పుడైనా స్ప్రే ప్రాసెస్ చేయాలంటే దీన్నే యూజ్ చేస్తాను. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే పెస్టిసైడ్కి సంబంధించి కూడా నేను ఈ వాటర్ బాటిల్నే యూజ్ చేస్తాను. అండ్ నార్మల్గా స్ప్రే చేయాలంటే, షవర్ చేయాలంటే మీరు రీసెంట్ షార్ట్స్లో వాటన్నిటిలో కూడా చూశారు. సో అలా చేయడం జరుగుతుంది. ఇప్పుడు సేమ్ ఇది కూడా ఫర్టిలైజర్ చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన ఫర్టిలైజరే వాటర్ బాటిల్లో వేసేసుకోవడం జరిగింది. ఇలా మీరు దీని యొక్క లిడ్కి చూస్తున్నారు కదా, సో దీనికి వచ్చేసి హోల్స్ పెట్టేశాను. షవర్ ప్రాసెస్ నేను ఈ మధ్య మీకు చాలా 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 వీడియోస్లో, చాలా చాలా లైవ్స్లో చెప్తున్నాను. సో ఇలాగా పై భాగం నుంచి మనము వేసేసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, సో మనకి ఆకుల భాగంలో ఏదైనా డస్ట్ ఉంటే అది పోవడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసారు బ్లాక్నెస్లో ఒకటి ఉంది కదా, సో అది మొత్తం టోటల్గా తొలగిపోవడం జరిగింది. అండ్ హెల్దీనెస్ అనేది ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా మన ఆకులు షైనీ లుక్ ఇవ్వడానికి ఎక్కువ ఆకులు, ఎక్కడైతే ఆకులు రావడం లేదో, లైక్ ఇలాంటి వాటిల్లో ఎక్కువ ఆకులు రావడం లేదో అక్కడ కూడా చిగుళ్ళు అనేవి రావడం స్టార్ట్ అవుతాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను మొన్న లైవ్లో కూడా షేర్ చేశాను. ఇదిగోండి ఇక్కడ మొత్తం టోటల్ ఆకులు టోటల్గా వెళ్ళిపోయాయి. సో ఇక్కడ నుంచి ఇలా రావాలి అంటే మనం ఇలా షవర్ ప్రాసెస్ అనేది, స్ప్రే ప్రాసెస్ అనేది చేయాలి. చూసారా, ఇది ఫర్టిలైజర్ అండి, నార్మల్ వాటర్ కాదు. సో మీరు ఇక్కడ ఈ ఆకు మీద డస్ట్ చూస్తున్నారు కదా, సో ఇలాంటివన్నీ కూడా మనం మిస్ చేసేసుకుంటూ ఉంటాము. అండ్ అది అలానే ఉండిపోయి పెస్ట్ లాగా కానివ్వండి అలాగా రావడం జరుగుతూ ఉండిద్ది. సో అలా లేకుండా ఉండడానికి మనము మీరు హ్యాండ్తో అయినా కూడా షవర్ చేయొచ్చు, నార్మల్గా అయినా కూడా ఇలా వాటర్ బాటిల్లో వేసేసి కూడా షవర్ చేయొచ్చు. నేను దీన్ని స్ట్రెయిన్ ప్రాసెస్ చేయలేదు కాబట్టి మధ్య మధ్యలో స్ప్రేయర్ అనేది ప్రాబ్లం వస్తుంది. ఇలా ప్రాబ్లం లేకుండా రావాలి అంటే స్ట్రెయిన్ ప్రాసెస్ చేయండి. నేను మీకు చూపిద్దామనేసి ఇలా ఇన్స్టెంట్గా ఇందులో వేసేయడం జరిగింది. చూసారా, ఇలా మనం అన్ని మొక్కలకి మీరు ఎప్పుడైతే ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తారో ఆ టైంలో మాత్రం ఇలా చేసి ఇచ్చేసేయండి, ఓకేనా. సో నేను అన్ని మొక్కలకి కూడా ఈ ప్రాసెస్ అనేది రిపీట్ చేసేస్తాను ఆఫ్టర్ లైవ్. సో చాంద్ బాబు గారు హాయ్ హాయ్ అండి.
చూసారా మీరు? ఇక్కడ టోటల్గా మనకి ఆ బ్లాక్నెస్ మొత్తం కూడా పోవడం జరిగింది. సో దీనివల్ల యూజ్ అనేది ఇలా ఉండిద్దండి. ఎక్కడైతే మనకి ఆకులు స్టార్ట్ అవ్వడం లేదో టోటల్గా ఇలా నార్మల్ వాటర్తో అయినా మీరు చేసుకోవచ్చు, లేదా ఇలా ఫర్టిలైజర్స్ వల్ల కూడా మీరు చేసుకోవచ్చు. సో టుడే లైవ్ ఇది. లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. ఫర్దర్గా కూడా ఇది వీడియో రూపంలో మీ దగ్గరికి వస్తుంది, అప్పుడు కూడా విజిట్ చేసి చూడండి. ఏవైతే ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వాచ్ చేయండి. అందులో ఉండే అన్ని ఫర్టిలైజర్స్ అనేవి మనకు అందుబాటులో ఉండేవే. వాటి నుంచి రిజల్ట్ అనేవి ఎంత అద్భుతంగా ఉన్నాయనేది మీరు లైవ్లో కూడా చూస్తారు. అదేవిధంగా ఏదైతే వీడియో మీరు వాచ్ చేస్తున్నారో ఆ వీడియోలో కూడా ఉండడం జరుగుతుంది. ఈ సమ్మర్లోకి వచ్చేసి ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేయాలంటే మనం లైవ్లో ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా యూటిలైజ్ చేయండి. సో దీన్ని ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి అంటే మనకి ఇది సీజన్ కాబట్టి మీకు అవైలబుల్గా ఉన్నప్పుడు 2-3 టైమ్స్ అనేవి మీరు వర్క్ చేసుకోవచ్చు. అంటే ఎక్కువ ఫ్రూటింగ్ ఫర్టిలైజర్స్ యూజ్ చేసుకోవాలి అని అనుకున్నట్లయితే ఈ సమ్మర్కి వచ్చేసి మీరు ఒక 2-3 టైమ్స్ అనేది వాడండి. అదేవిధంగా వాటర్ మెలన్ ఫర్టిలైజర్ కూడా మీరు యూజ్ చేయవచ్చు. ఆరెంజ్ పీల్స్, సో వీటన్నిటిలో ఒక చల్లటి గుణం అనేది ఉండడం జరుగుతుంది. ఆరెంజ్ పీల్స్ కానివ్వండి, లెమన్ పీల్స్ కానివ్వండి, వాటికి pH levels ఎక్కువగా ఉండడం జరుగుద్ది కాబట్టి వాటిని ఒక 15 డేస్కి ఒకసారి మాత్రమే యాడ్ చేసి ఇవ్వండి. లేదా జస్ట్ వాటర్ పీల్స్ అనేది వాటర్లో మార్నింగ్ టైం పెట్టేసి ఈవినింగ్ టైం స్ట్రెయిన్ చేసేసి ఇవ్వాలి అనుకుంటే నో ప్రాబ్లం, అది ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఓకేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మనం ఇలాగే మాట్లాడుకుందాము. సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫర్టిలైజర్ అనేది యూజ్ చేయండి. ఫర్టిలైజర్ యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో మళ్ళీ కలుద్దాం.